Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఎస్తేరు తండ్రి పేరు ఏమిటి? Option A Mordecai, option B Haman, option C Abihail, option D అహష్వేరోషు. సరియైన జవాబు అబీహాయిలు. మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహాయిలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారముగాక ఆమె మరి ఏమీయూ కోరలేదు. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయపుట్టెను. ఇది ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనం. Have a nice day.